నా పేరు ఝాన్సీ అండి, మాది ఏలూరు.
ఎందుకోసం వచ్చారు ఇక్కడికి?
జగనన్నని చూడడానికి వచ్చామండి.
చూసారా?
చూశానండి, చాలా సంతోషంగా ఉంది.
ఎంతసేపు అయింది మీరు ఇక్కడికి వచ్చి?
మేము చాలా చాలాసేపు అయిందండి. అసలు ట్రాఫిక్ జనాలు అసలుకే అడిగేస్తే అసలు కూడా అడిగేయడానికి కూడా ప్లేస్ లేదు అసలుకి.
కొంతమంది అసలు జనాలే రాలేదని విమర్శిస్తున్నారు.
కళ్ళు లేని వాళ్ళ మాటలు అంటారండి. నిజంగా డైరెక్ట్గా వచ్చి చూస్తే ఈ మాటలు ఇది నిజం కదా, కళ్ళతో చూసి చెప్పాలి. మేము చూసి చెప్తున్నాం అసలుకి. మళ్ళీ క్రౌడ్ అంతా అవ్వడానికి నాకు తెలిసి ఒక మూడు నాలుగు గంటలన్నా పడుద్ది.
అంటే పవన్ కళ్యాణ్, మోడీ, చంద్రబాబు ముగ్గురు కలిసి వస్తున్నారు, ఏం గెలుస్తారు?
వాళ్ళు ఎంతమంది కలిసినా కూడా సింగిల్ అండి, సింగిల్ సింహం మా జగనన్న. అందులో ఇంకా తిరిగే లేదు అసలుకి.
ఎట్టి పరిస్థితుల్లో గెలవనివ్వమంటున్నారు ఈసారి.
వాళ్ళు గెలవ వాళ్ళు గెలిపించేది ఏంటండి, మేము గెలిపించుకుంటాం, మా అన్నని మేము గెలిపించుకుంటాము. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జగనన్నేనండి. మళ్ళీ టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా జగనన్నే వస్తారు. ఎవరన్నా ట్రోల్ చేసుకోండి, ఎన్ని ఛానల్స్లో ట్రోల్ చేసుకోండి, నన్ను డైరెక్ట్గా ట్రోల్ చేసుకోండి, ఏం పర్వాలేదు. హండ్రెడ్ పర్సెంట్ జగనన్నే వస్తారు. కావాలంటే నేను హామీ రాసుకోండి. నా పేరు ఝాన్సీ, ఏలూరు.